ఏమిటి? మనం చాలాసార్లు ప్రార్థన చేస్తూ ఉంటాం. ప్రార్థనలో ఉన్న దైవశక్తి ఈ భూమి మీద దేని మీద లేదు. దేవుణ్ణి మనల్ని దగ్గరగా చేస్తుంది ఏదైనా ఉన్నది అంటే, దేవునితో మనల్ని కలిపేది ఏదైనా ఉన్నది అంటే అది ప్రార్థనే. ప్రార్థన పెంతెకోస్తు పండగన పెంతెకోస్తు రోజు తీసుకొచ్చిందంట. ప్రార్థనే సంఘాన్ని కట్టగలిగింది. ప్రార్థన జీవితం సంఘం కట్టబడడానికి, సంఘం ఆ రోజు ఆదిమ సంఘంలో ఆ పెంతెకోస్తు రావడానికి కూడా పరిశుద్ధాత్ముడు కూడా దిగి వచ్చిన కారణం ఏంటంటే ప్రార్థన వలనే అని దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తుంది. కాబట్టి ఇలా ప్రార్థన అంటే ఏమిటి, ఆ ప్రార్థనలో ఎన్ని అంశాలు, ఎన్ని రకాల ప్రార్థనలు ఉంటాయి అనేది నేను చెప్తాను ఈరోజు. చూద్దాం చూడండి. ప్రార్థన మన జీవితాల్లో దేవునితో దగ్గర సహవాసాన్ని, దేవుని దగ్గర సంబంధాన్ని కలపగలిగే ప్రార్థన ఈ లోకంలో అన్నిటికన్నా గొప్ప శక్తి ఒక ప్రార్థనకే ఉన్నది. రాత్రి చెప్పాను కదా, రాత్రి చెప్పానా? ఆమె చేసిన ఆ చిన్న ప్రార్థన ఆ మంత్రశక్తుల ద్వారా, దయ్యపు శక్తుల ద్వారా ఎంతో పీడింపబడి చిన్న ప్రార్థన దేవుని సన్నిధిలో చేస్తే దేవుడు ఎంతో గొప్ప విడుదల ఆ రాత్రి చేసి జరిగించాడని మీకు చెప్పాను. ప్రార్థన వలన అద్భుతాలు, స్వస్థతలు, ప్రార్థన ద్వారా అవసరాలు, ప్రార్థన ద్వారా అనేక కార్యాలు దేవుడు చేస్తాడని దేవుని యొక్క వాక్యం ద్వారా మన జీవితాల్లో ఎన్నోసార్లు మనం ఆ దేవుడు జరిగించాడు, నిరూపించాడు కూడా. కాబట్టి ఈరోజు చూద్దాం చూడండి, ఆ ప్రార్థన అవసరాలు తీర్చేదిగా ఉంటుంది. చూడండి, ప్రార్థనలో ఉన్న శక్తి చూద్దాం చూడండి. లూకా సువార్త 11వ అధ్యాయము, లూకా సువార్త 11వ అధ్యాయము. ప్రార్థన అవసరత కొరకు వచ్చిన వ్యక్తిని ఆ ప్రార్థన ఉపవాసంలో అతని అవసరాలు, తనకున్న అక్కర్లన్నీ కూడా దేవుని హస్తాల్లో నుండి, ఆయన హస్తాల్లో నుండి దేవుడు చేయగలనన్న అన్నప్పటికీ కూడా చేయగలిగింది ప్రార్థన జీవితం. ఇక్కడ చూడండి, లూకా సువార్త 11వ అధ్యాయం 5 నుంచి 8వ వచనం వరకు మనం చదువుదాం.
మరియు ఆయన వారితో ఇట్లా నేను, మీలో ఎవనికైనా ఒక స్నేహితుడుండగా, అతడు అర్ధరాత్రి వేళ ఆ స్నేహితుని యొద్దకు వెళ్ళి, స్నేహితుడా, నాకు 3 రొట్టెలు బదులిమ్ము,
వెళ్ళి, స్నేహితుడా, నాకు 3 రొట్టెలు బదులిమ్ము,
నా స్నేహితుడు ప్రయాణము చేయుచు మార్గంలో నా యొద్దకు
వచ్చి ఉన్నాడు.
అతనికి పెట్టుటకు నా యొద్ద ఏమీయూ లేదని అతనితో చెప్పిన యెడల అతడు లోపలనే ఉండి నన్ను తొందర పెట్టవద్దు, తలుపు వేసి ఉన్నది, నా చిన్న పిల్లలు నాతో కూడా
తొందర పెట్టొద్దు, తలుపు వేసి ఉన్నది, నా చిన్న పిల్లలు నాతో కూడా పడుకొని ఉన్నారు, నేను లేచి ఇవ్వలేను అని
పండుకొని ఉన్నారు, నేను లేచి ఇయ్యలేనని చెప్పునా. అతడు తన స్నేహితుడైనందున లేచి ఇయ్యకపోయినను అతడు సిగ్గుమాలి మాటి మాటికి అడగవలెనైనను లేచి అతనికి కావలసినవి
ఇయ్యకపోయినను సిగ్గుమాలి మాటి మాటికి అడిగా కావలసినవన్నీ అగో అతనికి కావలసినవన్నీ, అతనుకున్న అవసరమున్నవన్నీ, అతనుకున్న అక్కర్లన్నీ, అతనుకున్న కొరతలన్నీ కూడా ప్రార్థన తీరుస్తున్నట్టుగా ఈ లేఖనాలు మనకు సెలవిస్తాం.
ఇచ్చుచు.
చిన్న ప్రార్థన చేద్దాం. మీరు చేశారు. పరిశుద్ధుడా, మహోన్నతుడైన మా తండ్రి, వాక్యంలోకి వెళ్ళబోతుండగా మీ సన్నిధి మీ తోడుంచి అయా మందిరంలోకి, ఫోన్లోకి, యూట్యూబ్లో వింటున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో ఈ వాక్యం పనిచేయనట్లుగా కృప చూపమని యేసు నామములో అడుగుతున్నాను తండ్రి. హల్లెలూయా. ఇక్కడ చూడండి, ప్రార్థన ఇక్కడ ఆలస్యం అవుతున్నట్టుగా, అడిగిన వెంటనే కార్యం జరిగించినట్టు కూడా కనబడతలేదు. కానీ చివరికి ప్రార్థన అవసరాలు అక్కర్లు తీర్చేదిగాను ఇక్కడ మనకు చూస్తున్నాం. నేను ఏం రాసుకున్నానంటే దేవుని యొక్క వాక్యం ఎంత శక్తి కలిగిందో ఇక్కడ చూస్తే, ప్రార్థన అవసరతను గురించి విజయవంతమైన ప్రార్థన అంట. ఈ ప్రార్థన ఏంటి చెప్పండి? విజయవంతమైన ప్రార్థన. విజయవంతమైన ప్రార్థన అలాగే ఉండుటకు ముఖ్య లక్షణం ఏంటిదంటే పట్టుదల ఉందంట. ఈ ప్రార్థనలో ఏముందంటే చెప్పండి? పట్టుదల. ఏం పట్టుదల? ఇచ్చే వరకు కూడా తన స్నేహితుడిని వదిలిపెట్టకుండా, ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, నేను ఇవ్వలేనని చెప్తున్న సమయాల్లో కూడా ఆయన పట్టుదల కలిగి అడుగుతూనే వచ్చాడు. పట్టుదల కలిగి ఆ స్నేహితుడుకు అడుగుతూ వచ్చాడు. ఇక్కడ చూడండి, పట్టుదల ఉన్న ప్రార్థన ఇక్కడ దేవుడు ఇక్కడ పరీక్షించినట్లుగాను అడిగాడా లేదా? అక్కడ పరీక్షిస్తుంటాడు. కొన్నిసార్లు ప్రార్థనలో వెంటనే మనకు జవాబు రాదు, కానీ ఆ ప్రార్థన ఇక్కడ పట్టుదలగా చూపిస్తా ఉంది. ఎందుకంటే ఒకసారి అడిగితే ఇవ్వలేదు, రెండుసార్లు అడిగినా ఇవ్వలేదు, అలాగా మరీ మరీ మరలా లేపి ఏమ అడుగుతున్నాడా లేదా ఇక్కడ చూడండి. ఆ మాట ఏమన్నా చెప్పండి. నా స్నేహితుడు చెప్తున్నప్పుడు 7వ వచనంలో మనం చూస్తే, అతడు లోపల ఉండి నన్ను తొందర పెట్టవద్దు, తలుపు వేసి ఉన్నది, నా చిన్నపిల్లలు నాతో కూడా పడుకొని ఉన్నారు, నేను లేచి ఇవ్వలేనని చెప్ప. అంటే ఇక్కడ చూడండి, ప్రార్థనలో ఆలస్యం అవుతుంది, ప్రార్థనలో అడిగిన వెంటనే జవాబు రావట్లేదు. కానీ అతడు ఎలాగ అడుగుతున్నాడంటే సిగ్గుమాలి అడుగుతున్నట్టుగా మనకి ఇక్కడ వాక్యం చెబుతుంది. అంటే సిగ్గుమాలి అడుగుతున్నాడు అంటే అక్కడ దేవుడు ఎందుకు అక్కడ ఆ విధంగా అడగవలసి వచ్చింది ఒక విశ్వాసి అంటే, అక్కడ వాక్యం సెలవిస్తుంది. ఏంటంటే చెప్పండి, పట్టుదల కలిగి. పట్టుదల కలిగి ఏం అడిగాడంటే పట్టుదల. ప్రార్థనలో కొన్నిసార్లు మనకు పట్టు విడవక ఆ చేయగలిగిన ప్రార్థన ఇచ్చే వరకు కూడా మన పిల్లలు ఉంటారు చూసారండి. ఒకసారి మనకి ఏదైనా వాళ్ళకి పిల్లలు అవసరం ఉంటే ఆ ఇచ్చే వరకు వదిలిపెట్టరు. మా గ్రేస్ అయితే ఏదైనా అడిగిందంటే ఖచ్చితంగా ఇచ్చేదాకా వదిలిపెట్టదు. ఏది ఖచ్చితంగా అది బట్టలే కావచ్చు, తనకున్న అవసరాలే కావచ్చు, తనకి ఏది కావాలన్నా ఇచ్చే వరకు కూడా వదిలిపెట్టదు మా గ్రేస్. అంత పట్టుదల కలిగి అడిగిద్ది. పిల్లలు తల్లిదండ్రులు ఎలాగ అడుగుతారో దేవుని కూడా ఇక్కడ చూడండి, ఆయన ప్రార్థనలో పట్టుదల కలిగి ఉంది. ప్రార్థనలో ఎక్కడైతే పట్టుదల ఉంటుందో, అతను అర్ధరాత్రి వేళ వచ్చాడు, అవసరత కొరకు వచ్చాడు, అతను అక్కర కొరకు వచ్చాడు. కానీ అక్కడ ప్రార్థనలో ఎలాగ పట్టు విడవక. దేవుని దగ్గరకు వచ్చేవాడంట ఎలాగ రావాలంట? విశ్వాసంతో రావాలి. ఆయన ఎలాగైనా ఇయ్యగలుగుతాడనే నమ్మకంతో ఆయన యొద్దకు రావాలి. ఆయన యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తను చేసే కార్యము ఇస్తాడని హెబ్రీ పత్రికలో 6వ అధ్యాయంలో ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా నా ప్రార్థనకు జవాబులు ఇస్తాడు, నా ప్రార్థన ఆలకిస్తాడు అనేది ఖచ్చితంగా ప్రార్థనలో నమ్మకం ఉండాలి. అపనమ్మకం ఏం చేస్తుందంటే దేవుని కార్యాలు అడ్డుపడుతుంది. ప్రార్థన చేసినా జవాబు రాదు, అపనమ్మకం. మొదటి ప్రార్థన ఏంటంటే పట్టు విడవక, దేవుడు ఇచ్చే వరకు కూడా ఆ వదిలిపెట్టని ప్రార్థన మొదట్లో చేసినట్టుగా మనకు కనబడుతుంది. రెండోది మనం చూస్తే నిరాశలో ఉన్న వ్యక్తి కనబడతాడు. ఎలా కనబడుతుంది చెప్పండి? చాలా నిరాశలో ఉన్నాడు, చాలా ఆపదలో ఉన్నాడు, చాలా చిక్కుల్లో ఉన్నాడు, చాలా కష్టాలలో ఉన్నాడు, చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు. కానీ నిరాశలో చేసిన ప్రార్థన విడుదల తీసుకొస్తున్నాడు. చూడండి, ప్రార్థన నిరాశలో ఉన్న వ్యక్తిని తన మొర పెట్టడం ద్వారా ఎంత నిరాశలో ఉన్నా ఇబ్బందుల్లో ఉన్నా అక్కడ చూడండి విడుదల తీసుకొస్తున్నాడు. చూద్దాం, 106వ కీర్తన చూద్దాం ఒకసారి రండి. 107వ కీర్తన, 107వ కీర్తన 6వ వచనం, 13వ వచనం, 4 సమయంలో ఇక్కడ ప్రార్థన గురించి మరో చూద్దాం. 107వ కీర్తన 7వ వచనం, 107వ కీర్తన చదవండి. 6.
వారు కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి,
వారు కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టెను.
ఆయన వారి ఆపదలలో వారిని విడిపించెను.
వారి ఆపదలో నుండి ఇక్కడ చూడండి, ప్రార్థన నిరాశల్లో ఉన్నప్పుడు మొరపెట్టినప్పుడు అది విడుదల తీసుకొచ్చిందంట. రెండవది చూస్తే ఇక్కడ 4 వచనాలు కనబడుతాయి ఈ అధ్యాయంలోనే. 4 సమయాల్లో ప్రార్థన విడుదల చేసింది, ప్రార్థన విడుదల చేసింది. అంటే తమ స్వశక్తిపై ఆధారపడకుండా, నమ్మకమై ఆధారపడకుండా ఏమాత్రము దేవుని సహాయము కొరకు ఆ పరిస్థితులనే మార్చివేస్తున్నట్టుగా ఇక్కడ ప్రార్థన సెలవిస్తుంది. ప్రార్థన మనం నిందించుకున్న ఇక్కడ చూడండి 13వ వచనం ఒకసారి చదువుదాం. 107:13లో కూడా చూద్దాం.
కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి
ఆపదలన్నిటిలో నుండి విడిపించిన దేవుడు. ఇక్కడ మనం చూస్తాం, మన ఆపదలన్నిటిలో నుండి కూడా ఆయన మనం విడిపించిన 4 వచనాలు. అంటే ఇక్కడ నిరాశలో ఉన్నాడు, కృంగుదల్లో ఉన్నాడు, ఇబ్బందుల్లో ఉన్నాడు, ఆపదలో ఉన్నాడు, కష్టాలలో ఉన్నాడు, సమస్యల్లో ఉన్నాడు. 4 సమయాలు ఒకటే అధ్యాయంలో వారి కష్టకాలం ముందు యెహోవాకు మొరపెట్టిరి, వారు విడుదల చేసిందంట. వారి ప్రార్థన విడుదల తీసుకొస్తుంది. వారి ప్రార్థన నిరాశలో ఉన్న, కృంగుదలలో ఉన్న, నిరుత్సాహంలో ఉన్న, ఆపదలో ఉన్న, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా ఏం తీసుకొస్తుందంట? విడుదల తీసుకొస్తుంది. అంటే వారు ఏం చేశారంటే, వారు ప్రార్థన చేయక వారికి ఏం కలిగిందంట? విడుదల కలిగింది. వారి సమస్యల్లో విడుదల కలిగారు, వారి కష్టకాలంలో విడుదల కలిగారు, వారి ఇబ్బందుల్లో విడుదల పొందారు. మూడోది ఏం చెప్తానంటే, ఆ సంఘం అంతా కలిసి ప్రార్థన చేసినప్పుడు ఏం తీసుకొచ్చిందంటే, సంఘం అంతా ప్రార్థన, యెరూషలేమంతా పేతురు కొరకు ప్రార్థన చేస్తారు. ఒకరోజు అంట మూడో పాయింట్లు ఏం చెప్తానంటే, సంఘం కలిసి ప్రార్థన చేసెను అనే మాట మీకు చెప్తాను. చూడండి, అపోస్తుల కార్యం 12వ అధ్యాయం 5వ వాక్యం.
అపోస్తుల కార్యము 12వ అధ్యాయం 5వ వాక్యం.
పేతురు చెరసాలలో ఉంచబడెను. సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. హేరోదు అతనిని వెలుపలికి తీసుకొని రావాలనని ఉండగా ఆ రాత్రియే పేతురు రెండు సంఖ్యలతో బంధింపబడి.
ఇక్కడ చూడండి, సంఘం అతని కొరకే ప్రార్థన చేస్తుందంట. ఎవరి కొరకు ప్రార్థన చేస్తుంది? పేతురు చెరసాల్లో ఉన్నాడు. అప్పటికే యాకోబు చనిపోయాడు. ఎవరు చనిపోయారు చెప్పండి? యాకోబు మరణం వారి మనసుల్ని కలిచివేసిందంట. ఎందుకంటే ఆదిమ సంఘంలో మొదటగా చనిపోయినాడు స్టెఫెన్ తర్వాత ఎవరంటే అపోస్తులలో మొదట హతసాక్షి ఎవరంటే యాకోబు. ఈ యాకోబు మరణించాడు. యాకోబు మరణించాక సంఘము వారి మనసులు ఎంత కలత వేసిందంటే, కృంగదీసిందంటే, ఆ సమయంలో ఇప్పుడు పేతురు కూడా తెల్లవారితే చనిపోతాడు అనే ఆలోచన వారికి వచ్చేసింది. ఇప్పుడు సంఘం అంతా అతని కొరకు ఏం చేస్తుంది చెప్పండి? అతని కొరకు ఏం చేస్తుంది? ప్రార్థన చేస్తూ ఉంది. ఇప్పుడు ఒకరోజు మన దగ్గరకు వచ్చి అన్రోస్ అంకుల్ ఉన్నారు కదా, ఆయన ఏం చెప్పాడంటే, నాన్న నాకు లోపల ఈ గుండెనామా హోల్స్ అన్నీ కూడా ఏమవుతాయి, మొత్తం కూడా ఏమైనా డాక్టర్ చెప్పారంట, మొత్తం హోల్స్ అన్నీ కూడా మూయబడిపోయినాయి, ఇంకేమాత్రం గ్యాప్స్ లేవు, స్పాట్గా వెంటనే మీరు హాస్పిటల్ అడ్మిట్ అవ్వాలా, ఆపరేషన్ కావాలని డాక్టర్లు చెప్పారంట. అప్పుడు చెప్పినప్పుడు అప్పుడు ఆయన అనుకున్నాడంట, ఇంకా లాభం లేదు నాన్న అని సంఘం అందరూ కలిపి సంఘంలో విశ్వాసులందరినీ పిలిచి ఉపవాస ప్రార్థన పెట్టాడంట. ఉపవాసము అందరు సంఘం అంతా ఈ దైవజనుడి కొరకు ప్రార్థన చేస్తాం, ఆయన దగ్గర డబ్బులు లేవంట ఆ సమయంలో. అప్పుడు సంఘం అంతా ఆయన కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారంట. ఎప్పుడైతే సంఘం అయినా చాలా అలసిపోయినాడు, చాలా బాగలేడు, చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు అన్రోస్ పెద్ద ఆయన. 4 సంవత్సరాల క్రితం జరిగిందంటే ఇది, మొన్న చెప్తున్నాడు అన్రోస్ అంకుల్ నాకు హాస్పిటల్లో ఉన్నప్పుడు చెప్తా ఉన్నాడు అనమాట. ఏ నాన్న ఇట్లా నాకు మొత్తం గుండె హోల్స్ మొత్తం కూడా మూయబడ్డాయి, అవి మూయబడ్డప్పుడు సంఘం నా కొరకు అందరూ కలిసి ఉపవాసం ఉండి సాయంకాలం అందరూ ప్రార్థన చేశారు నాన్న. వాళ్ళందరూ ప్రార్థన చేస్తుంటే ఆ ప్రార్థన ఒక ధూపం ఆ పరలోకానికి వెళ్తున్నట్టుగా నేను చూస్తున్నాను. ఆ ధూపం పరలోకానికి వెళ్ళి ఆ సంఘం చేసిన ప్రార్థన నాకు పూర్తిగా విడుదల చేసింది నాన్న అన్నాడు. ఏం చేసిందంట ఆయనకి? విడుదల, స్వస్థత కలగజేసింది ఆయన. ముఖ్యంగా సంఘం చేసిన ప్రార్థనను నాకున్న ప్రార్థన, ప్రతి అనారోగ్యం, ఆ వ్యాధి, ఆ బలహీనత అంతా కూడా సంఘం చేసిన ప్రార్థన నాకు విడుదల చేసింది నాన్న అని చెప్తా ఉన్నాడు. అంటే సంఘంలో ఉన్న ప్రార్థన ఎంత శక్తివంతముందో అందరూ కలిసి ఏం చేశారంటే, సంఘం అంతా ఏం చేశారంటే ప్రార్థన చేసింది. తర్వాత ఆయన రిపోర్ట్ల కొరకు మళ్ళీ ఏవైతే ఆ డాక్టర్లు సీరియస్ అన్నారో మళ్ళీ రిపోర్ట్ల కొరకు వెళ్తే అన్నీ నార్మల్ రిపోర్ట్లు వచ్చేసినాయి అంట. అంటే ఈ ప్రార్థన ఏం చేసింది? సంఘ ప్రార్థన స్వస్థత తీసుకొని వచ్చింది దైవజనుడికి. అంటే నేను ఈ వారం శనివారం అక్క కూర కూడా అలాగే మనం ప్రార్థన చేద్దాం అనుకున్నాం. శనివారం ఉపవాస ప్రార్థన పెట్టి అందరం కలిసి ఇటు చిన్నమ్మ జ్యోతి వాళ్ళు కానీ అలాగ వదిన వాళ్ళు అన్న అందరూ కూడా అటు రవిబాబు వాళ్ళు కూడా వస్తున్నారు. అంటే మనం అందరం కలిసి శనివారము ఏం చేస్తాం చెప్పండి? ఉపవాసం ఈ 3 రోజులు పెడుతున్నాం. ఆ రోజు ప్రత్యేకంగా ఆ అక్క కొరకు ప్రార్థన చేద్దాం. చేద్దామవుద్దా? చేద్దాం. అలాగే సంఘంలో సమస్యలు ఉన్న వారి కొరకు కూడా ఆ రోజు ప్రార్థన. అంటే ప్రార్థన సంఖ్యలను ప్రాణాపాయకర పరిస్థితిలో పేతురు ఉన్నాడు, తెల్లవారితే చనిపోతాడు, చావుకు దగ్గరగా ఉన్నాడు, మరణపు అంచుల్లో ఉన్నాడు. అయితే సంఘం అతని కొరకు ఏం చేస్తుందంటే చెప్పండి? వారు ఆ సంఖ్యల దగ్గరికి వెళ్ళలేదు, వారు పేతురును విడిపించడానికి వెళ్ళలేదు. కానీ ప్రార్థన పరలోకంలో ఉన్న దేవదూతను తీసుకొచ్చి పేతురు సంఖ్యల యొద్దకు వెళ్ళాడు. అంటే ప్రార్థన చేసిన కార్యం ఏంటంటే, ప్రార్థన పేతురు చెరసాల్లో ఉన్నప్పుడు, ఆ సంఖ్యల్లో ఉన్నప్పుడు, ప్రాణాపాయకరమైన పరిస్థితులు ఉన్నప్పుడు అతని కొరకు సంఘము ప్రార్థన చేస్తూ ఉంది. సంఘము చేస్తున్న ప్రార్థన ఎంత శక్తివంతమైందంటే దేవుడే దేవుని సింహాసనాన్ని కదిలించి వేసి అక్కడ దేవదూత వచ్చి అతని సంఖ్యలన్నీ తెంపగలిగినట్టుగా మనం అపోస్తల కార్యం 12వ అధ్యాయంలో చూడగలుగుతాం. అంటే ఆ దైవజనుడు చెప్పాడు, సంఘం అందరూ నా కొరకు ప్రార్థన చేస్తే నాకున్న ఏమైపోయినా చెప్పండి, నాన్న నాకున్న అనారోగ్యం వ్యాధి దేవుడు బాగు చేశాడు నాన్న అని చెప్పాడు అందరూ సంకులు. కాబట్టి మనం కూడా సంఘంలో ఉన్న సమస్యల కొరకు ప్రత్యేకంగా ఆ రోజు అక్క కొరకు ఆపరేషన్ అవుద్దని చెప్తున్నారు కాబట్టి అక్క కొరకు కూడా మనం ఏం చేద్దాము? ప్రార్థన చేద్దాం. అంటే ప్రార్థన ఇక్కడ ఏం చేస్తుందంటే, ప్రార్థన ఏం చేస్తుంది చెప్పండి? యెరూషలేము యొక్క సంఘ ప్రార్థన యాకోబుకు పేతురు కొరకు ప్రార్థన చేస్తే చెరసాల్లో ఉన్న వ్యక్తిని, ప్రాణం పోయే పరిస్థితులు ఉన్న వ్యక్తిని విడుదల తీసుకొచ్చింది సంఘ ప్రార్థన. హల్లెలూయా. ఇది మూడవది. నాలుగవది మనం చూద్దాం. నాలుగవది ప్రార్థన పరలోకాన్ని, పరలోక గవి అనుగ్రహాన్ని, ఆ గదిని తలుపు తాళపు ఏం తెరుస్తుంది చెప్పండి? పరలోకానికి ద్వారాలు తెరవాలంటే ప్రార్థన అనే తాళపు చెవి ద్వారానే తెరుస్తుందంట. చూడండి అపోస్తుల కార్యం 4వ అధ్యాయం ఒకసారి చూస్తే, అపోస్తుల కార్యం 4వ అధ్యాయము 31వ వచనంలో మనం చూద్దాం. అందరు కలిసి వారు ప్రార్థనలో ఉన్నారు. చూద్దాం చూడండి.
వారు ప్రార్థన చేయగా
వారు
వారు కూడి ఉన్న చోట కంపించెను.
వారు కూడిన చోటు
అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించి.
పరిశుద్ధాత్మతో ఇక్కడ ఏం రాసుకున్నంటే ప్రార్థన పరలోకానికి అనుగ్రహించేది. పరలోకం యొక్క ఆ ద్వారాలు, ఆ తాళపు చెవులు తెరిచి, ఆ గదిని తాళపు తెరిచి ద్వారం ఏం చేసింది చెప్పండి? ప్రార్థన వారికి ధైర్యం లేదు, భయాలతో ఉన్నారు, కలవరంతో ఉన్నారు, సువార్త చెప్పడానికి కూడా వెళ్ళలేని పరిస్థితులు ఉన్నారు. ఎప్పుడైతే వాళ్ళకు ధైర్యం కోల్పోయారో ప్రార్థన ఆ పరలోకపు యొక్క తాళపు చెవిని తెరిచి వారికి పరిశుద్ధాత్మను ఏం చేశాడు దేవుడు? అనుగ్రహించాడు. అంటే ప్రార్థన ఒక ధైర్యాన్ని తీసుకొచ్చేదిగా ఉంటుంది. ప్రార్థన ఆ సమాధానం తీసుకొచ్చేదిగా ఉంటుంది. ప్రార్థన ఆ ఏంది సువార్త చెప్పేది, ఎక్కడైతే సువార్త చెప్పలేకపోతున్నారో అక్కడ సువార్త ద్వారాలు తెరిచేటట్టుగా, పరలోక గవిని కూడా ద్వారాలు తెరిచేటట్టుగా దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తుంది. ఇక్కడ చూడండి, ప్రార్థన ద్వారా ఏంటంటే చెప్పండి, ఆ పరలోక ద్వారాన్ని తెరిచి పరిశుద్ధాత్ముడు వారి మీద కుమ్మరించినట్టుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నేను చెప్పవలసిన మాట ఏంటంటే, ఆ ప్రార్థన అసాధ్యమైన కార్యాలు, ధైర్యం లేని చోట దేవుని తీసుకొస్తుంది చెప్పండి, ధైర్యాన్ని తీసుకొని వస్తున్నట్టుగా మనకు దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అలాగే ప్రార్థన చూడండి, ఫిలిప్పీయులు రాసిన పత్రిక 4వ అధ్యాయం చూస్తే చూద్దాం చూడండి. ఫిలిప్పీయులు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6-7 వచనాలు మనం చూద్దాం.
దేనిని గూర్చియు చింతపడకుడు ప్రతి విషయంలోనూ ప్రార్థన
గాని విజ్ఞాపన కృతజ్ఞత పూర్వకముగా మీ విన్నపములను దేవునికి తెలియచేయుడి అనే మాట. ఇక్కడ చూడండి, వాక్యం చెబుతుంది దేని గురించి ఏంటంట చింత. ఈరోజు కొన్ని సమయాల్లో రోగాల గురించిన చింత, కుటుంబాన్ని గురించిన చింత, అప్పుల గురించిన చింత, భవిష్యత్తును గురించిన చింత. అయితే ఈ చింతలన్నీ కూడా తొలగించింది. మనసులో ఉన్న ఆ చింత, కృంగుదల, నిరాశ. కొన్నిసార్లు చింత ఏం చేస్తుంది చెప్పాలన్నా, ఏమి తినలేదు, తినేస్తుంది అంటారా? భవిష్యత్తును గురించి చింత తినేస్తుందా? ఆ చింత మనిషి ఎంత తిన్నా కూడా మనిషి ఏం పడ్డాడు, చాలా వీక్నెస్ అయిపోతాడు, బలం పొందుకోడు. ఆ చింత ఏం చేస్తాడు, మానసిక బలహీనత ఎంత కృంగదీస్తుందో. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, మీ చింత తొలగాలన్నా ఏమంటున్నాడు చెప్పండి, మీరు దేని గురించి చింత పడకుడి, ప్రతి విషయంలో ప్రార్థన ద్వారా దేవునికి ఏం తెలియజేయమంటున్నాడు. అక్కడ ఈ ఫిలిప్పీ సంఘం పౌలు గారు చెరసాల్లో ఉన్నాడు, చాలా ఆ సంఖ్యల్లో బంధించబడి ఉన్నాడు, అక్కడ ఏమాత్రం కూడా విడుదలలేని పరిస్థితిలో ఉన్నాడు. కానీ చెరసాల్లో ఉండి ఆ జైల్లో ఉండి అతను చెప్తున్న మాట, మీరు ఆనందించుడి, మరలా చెబుతును ప్రభునందు ఆనందించండి అంటాడు. ఎలాగ వారికి ఆనందం కలిగింది, ఎలాగ వారికి సంతోషం కలిగిందంటే చెరసాల్లో కూడా వారికి ఏం కలిగింది చెప్పండి, ఆనందం ఎలా తీసుకొచ్చిందంటే ప్రార్థన ద్వారా. రెండోది విజ్ఞాపన ద్వారా అంటున్నాడు. మీ ప్రార్థన ఇంకేంటంటే చెప్పండి, విజ్ఞాపన ద్వారా దేవునికి ఏం తెలియజేయండి, మీ విన్నపాలు, మీకున్న పరిస్థితులు, మీకున్న సమస్యలు, మీకున్న విజ్ఞాపన అంటే ఇతరుల కొరకు చేసేది, ప్రార్థన అంటే మన కొరకు చేసేది. ప్రార్థన ఏం తీసుకొస్తుందంటే ఒకటి మనకేం తీసుకొస్తుంది చెప్పండి, ఇక్కడ మనం చూస్తే దేవుని యొక్క వాక్య భాగంలో సమాధానం తీసుకొస్తుంది. అలాగే మీ హృదయాల్లో ఉన్న ఆ దేవుని కాపుదల కలగజేస్తాడు. ప్రార్థన ద్వారా మనకేం కలగాల, సమాధానం రావాలి. ఏం కలగాల? ప్రార్థనకు జవాబు వచ్చింది గుర్తు ఏంటిదంటే, నువ్వు ఎంత కలవరాల్లో ఉన్నా, ఎంత చింతల్లో ఉన్నా, నీ మనసులో ఉన్న కృంగుదలలో ఉన్నా, ఆ ప్రార్థన నీ మనసులో ఉన్న చింతలు తొలగించగలిగేదిగా ఉండాలా. నీ ప్రార్థన నీ మనసులో ఉన్న ఆ కలవరాలు, కృంగుదల, నిరాశ, నిస్పృహ, ఆ భయాలన్నీ తొలగించే శక్తి దేనికి ఉందంటే, దేనికి చెప్పండి, ప్రార్థనకు ఉంది. ప్రార్థన జవాబు వస్తుంది గుర్తు ఏంటిదంటే ఏం చెప్పండి, మీ ప్రార్థన ఎవరికి తెలియజేయాలా? దేవునికి తెలియజేయమన్నాడు. మీ మనసులో ఉన్న చింతలు, మీ మనసులో ఉన్న కలవరాలు, మీ మనసులో ఉన్న ఆందోళన, మీ ఆ చింతిస్తున్న సమస్యలన్నీ తొలగించే శక్తి దేనికి ఉన్నదంట చెప్పండి? దేనికి ఉంది? ప్రార్థనకుందని పౌలు గారు అంటున్నాడు. ఇంకో మాట కూడా మనం చూస్తే, ప్రార్థన ఫలింపు లేని కొమ్మలను సారం అది కూడా క్రీస్తును ఐక్యపరుస్తుందంట. ప్రార్థన మనను ఫలింపజేసేటట్టుగా చేస్తుందంట. చూద్దాం, యోహాను సువార్త 5వ అధ్యాయం 15వ అధ్యాయం 7, 8వ వచనం. యోహాను సువార్త 15వ అధ్యాయము 7, 8వ వచనం చదవండి.
నాయందు మీరును మీయందు నా మాటలను నిలిచియుండిన యెడల మీకేది ఇష్టమో అడుగుడి,
నాయందును మీరును మీకేది ఇష్టమో అడగండి,
అది మీకు అనుగ్రహింపబడును. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును.
మీరు బహుగా ఫలించినట్లు
ఇందువలన మీరు నా శిష్యులగుదురు.
ఇందువలన ఇక్కడ చూడండి, 7 వచనాలు చూస్తే నాయందు మీరును మీ యందు ఏముండాలంట? దేవుని యొక్క వాక్యం మన హృదయంలో ఉండాలి. మనము ఫలించాలి, అభివృద్ధి చెందాలి అంటే ఆయన వాక్యం మన హృదయంలో ఉంటే, ఆయన వాక్యం మన మనసులో ఉంటే మనకి ఏది ఇష్టమో అది అడగమంటున్నాడు. ఇక్కడ కొన్నిసార్లు మనకిష్టమైన దేవుడు అనుగ్రహించాడు, కానీ దేవుని చిత్తం ఏదో మనకు తెలియజేసేది ఏంటంటే వాక్యం. వాక్యం మన హృదయంలో ఉంటే దేవునికి ఇష్టమైంది ఏదో మనం అడిగేటట్టుగా, మనం ఫలించేటట్టుగా, మనం అభివృద్ధి చెందేటట్టుగా ఇక్కడ వాక్యం సెలవు, మీ యందు నా మాటలు నిలిచి ఉండలా మీకు ఇష్టం ఏదో అడగండి, మీరు బహుగా ఫలించినట్లు నా తండ్రి మహిమపరచబడతాడు అంటున్నాడు. మనం ఫలించాలంటే, అభివృద్ధి చెందాలంటే ఇంకా దేవుడు మన ద్వారా దేవునికి మహిమ కలగాలని యేసు ప్రభు ఇక్కడ అంటున్నాడు. అంటే ఫలింపు లేని జీవితాలను కూడా ఫలింపు తీసుకొచ్చేది ఏంటంటే ప్రార్థన. ఏంటంటే చెప్పండి, ఫలింపు లేని, ఫలము లేని జీవితాలను ఫలించేటట్టుగా, తండ్రితో ఐక్యపరిచేటట్టుగా, అలాగే మనకు కావాల్సిన కార్యాలు ఆ ప్రార్థన ద్వారానే జరుగుతున్నట్టుగా ఇక్కడ యేసు ప్రభు వారు కూడా చెప్తా ఉన్నాడు. చివరిగా ప్రార్థనలో కలిసి ఏంది కలిసి ఉండాలంటే స్తుతించుట ఉండాలి అంట. చూద్దాం చూడండి, అపోస్తుల కార్యం 16వ అధ్యాయం, అపోస్తుల కార్యం 16వ అధ్యాయము 25వ వాక్యం.
అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి.
కీర్తనలు పాడుచున్నారు.
ఖైదీలు వినుచుండిరి.
ఖైదీలు ఏమంటున్నారట? వినుచున్నారు.
అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను.
అంటే వాళ్ళు ప్రార్థనలో ఏముంది చెప్పండి? స్తుతించడం. ఒక ప్రార్థన ఒక్కటే చేయట్లేరు, కానీ వారి ప్రార్థనలో ఏముందంట? వారు పాడుచున్నారు, వారు స్తుతిస్తున్నారు. వాళ్ళ శరీరం అంతా గాయాలతో అయినాయి, దెబ్బలతో ఉన్నారు. వాళ్ళ శరీరం అంతా కూడా ఎలా ఉంది చెప్పండి? ఎక్కడైతే పాటలు, ఆరాధన, ప్రార్థన ఉంటుందో అక్కడ ఏం జరిగింది చెప్పండి? వారి సంఖ్యలు విడుదలైనాయి, వారి బంధకాలు విడుదలైనాయి, వారి కన్నా ఆ గాయాలతో ఉన్న మనుషులందరూ కూడా వారికి విడుదల చేసినట్టుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. పాత నిబంధనలో దానియేలు ఉంటాడు. అతను ప్రార్థనలో ఏముందంట, ఒకటి ప్రార్థన ఉందంట, దేవుని స్తుతించడం మొదలుపెట్టాడంట. అంటే మన ప్రార్థనలో మన స్తుతి కూడా ఉండాలి. మన ప్రార్థనలో ఏముండాలా? ఎప్పుడైతే స్తుతితో పాటలతో కొన్ని సమయాల్లో మన ప్రార్థన నడిపింపు రాకపోతే మన పాటలు కొన్ని ఒక పాట కూడా పాడొచ్చు. ఆ పాట పాడి దేవుని హృదయపూర్వకంగా స్తుతించి ఘనపరిచి అప్పుడు పాటలు, ఆ ఆరాధన, ప్రార్థన ఈ మూడు జరిగినప్పుడు ఏమైందంటే వారి సంఖ్యలు ఏమైనా ఇక్కడ విడుదలైనవి, వారి బంధకాలు విడుదలైనవి, వారి కట్లు విడుదలైపోయినాయి, వారి గాయాల్లో ఉన్నారు. కానీ మన ప్రార్థన ఏం చేస్తుందంటే మనకున్న సంఖ్యలను, మనకున్న బంధకాలను, మనకు మానసికంగా శత్రువు కడతాడు, అలాగే మా ఆలోచనలు బంధకాలు కడతాడు. అవన్నీ కూడా విడుదల చేసేది ఏంటంటే ప్రార్థన. ప్రార్థన స్తుతించడంలో కలిసి ఉండాలి. ఇక్కడ 7 చెప్పాను. మొదటిది ఏంటంటే విజయవంతమైన ప్రార్థన. మొదటిది ఏంటంటే చెప్పండి, విజయవంతమైన ప్రార్థనలో అవసరాల గురించి ప్రార్థనలో ఉండవలసిన ముఖ్య లక్షణం ఏంటంటే పట్టుదల కలిగిన ప్రార్థన ఉండాలి. ఏముండాలి చెప్పండి? మొదటి పాయింట్లో పట్టు విడవక కార్యం జరిగే వరకు, మనకున్న అవసరాలు తీరే వరకు, మనకున్న అక్కర్లు తీరే వరకు, మనకున్న కొరతలు తీరే వరకు, మనకున్న ప్రతిదీ తీర్చేది ఏంటంటే పట్టుదల కలిగిన ప్రార్థన. ఎలా ఉందంట? దేవుడు జవాబు ఇచ్చే వరకు ఏమి విడవద్దు, పట్టు విడవకూడదు. బైబిల్లో మనం చూస్తే పాత నిబంధనలో యాకోబు పట్టు విడవక దేవుడు జవాబిచ్చే వరకు కూడా యాకోబు దేవుణ్ణి వదిలిపెట్టలేదు. దేవుడు సహాయం పొందుకునేంత వరకు పట్టు విడవలేదు. కొంతమంది నువ్వు చేస్తే చేయి, లేకపోతే లేదని ప్రార్థనలో చిన్న ప్రార్థన చేస్తారు, వదిలేస్తారు. కానీ యాకోబు ప్రార్థనలో పట్టుంది. దేవుడు జవాబిచ్చే వరకు కూడా ప్రార్థన చేస్తూనే ఉన్నాడు, ఏడుస్తూనే ఉన్నాడు. మన ప్రార్థనలో పట్టుదల ఉండాల. దేవుడు సహాయం పొందుకునేంత వరకు, దేవుడు జవాబిచ్చే వరకు, మన అవసరాలు తీరే వరకు మన ప్రార్థన ఉండాలి. హల్లెలూయా. మనకున్న కొరతలు, మీకున్న కొరతలు, మీకున్న అవసరాలు, మీకున్న ఏవైతే దేవుని యొద్ద సహాయం పొందుకోవాలంటే అందులో ఏముండాలంటే చెప్పండి, సహాయం పొందుకునేంత వరకు కూడా ఏముండాలా? పట్టుదల ఉండాలా, విశ్వాసం ఉండాలా. విజయవంతమైన ప్రార్థన ఎలా తీసుకొస్తుందంటే పట్టు విడవని ప్రార్థనలో తీసుకొస్తుందంట మొదటిది. రెండోది మనం చూస్తే నిరాశలో ఉన్నాడు, నిరుత్సాహంలో ఉన్నాడు, కృంగుదలలో ఉన్నాడు. విడుదల ఎలాగ జరిగింది? వారు కష్టకాలంలో ఉండి వారు ప్రార్థన మొరపెట్టగా ఏమైందంట, వారికి విడుదల కలిగింది. మన బైబిల్లో మనం చూస్తే ఏలియా చాలా నిరాశలో ఉన్నాడు. ఎలా ఉన్నాడు చెప్పండి? చాలా నిరుత్సాహంలో ఉన్నాడు, కృంగిపోయినాడు. ఆయన చేసిన మంచి పని ఏంటంటే నిరాశలో ఉన్నా, కృంగిపోయినా, ఇంకా చచ్చిపోదాం అనుకున్న మనసు వచ్చినా ఆయన ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. ప్రభా ఇంత మటుకు చాలు, నా ప్రాణాన్ని తీసుకొని ప్రార్థన చేశాడు. ఎప్పుడైతే అతను ప్రార్థన చేసిన వెంటనే దేవదూత పరలోకం నుండి ఏలియా దగ్గరికి వచ్చినట్టుగా మనం అంటే నిరాశలో ఉన్న వ్యక్తిని బలపరిచే శక్తి దేనికి ఉందంటే ప్రార్థనకుంది. నిరుత్సాహంలో ఉన్న వ్యక్తి ఉన్నాడు, నిరాశలో ఉన్నాడు, బ్రతుకు మీద విరక్తి కలిగి ఉన్నాడు. అలా అయినప్పటికీ అతను విడుదల తీసుకొచ్చింది, అతను ధైర్యపరిచింది ఏంటంటే ప్రార్థన. రెండోది ఏంటి చెప్పండి? ఏలియా నిరుత్సాహంలో ఉన్నాడు, నిరాశలో ఉన్నప్పటికీ కూడా అతను చేసిన ప్రార్థన అతను కృంగిపోయిన స్థితిని ఏం తీసుకొచ్చిందంటే దేవదూత తీసుకొచ్చాడు, ఆహారం పెట్టాడు. అతను ఏం చేసింది చెప్పండి? శక్తికి మించిన ప్రయాణం చేసేటట్టుగా ఏలీయాకు దేవుడు కార్యం చేశాడు. మన ప్రార్థనలో కూడా అంత శక్తి ఉండాలి. ఏం చెప్పండి? దేవుని తీసుకురాగలిగింది ఏంటంటే, ప్రభునే పరలోకాన్ని తీసుకొచ్చింది ఏంటంటే ఏలియా ప్రార్థన. నిరాశలో ఉండి కూడా ప్రార్థన చేశాడు. ఇంకెందుకులే ప్రార్థన అనుకోలేదు, ఎందుకు దేవుడు ఈ శ్రమ తీసుకొచ్చాడు అనుకోకుండా తన నిరాశలో ఉన్న, నిరుత్సాహంలో ఉన్న, ప్రాణం మీద విసుగు పుట్టినా మళ్ళా ప్రార్థన చేశాడు ఏలియా. మన ప్రార్థనలో కూడా అటువంటి ప్రార్థన అయి ఉండాలి. ఉండాలా వద్దా? ఏలియా ప్రార్థనే అతని నిరాశను, అతను కృంగిన స్థితిని తీసుకొచ్చి విడుదల తీసుకురావడం కాకుండా అతను చనిపోకుండా ఆ అగ్ని రథాల్లో తీసుకువెళ్ళింది ఏలియా ప్రార్థన. రెండవది. మూడవది మనం చూస్తే మన ప్రార్థనలో ఏముండాలంటే సంఘం కొరకు శ్రమల్లో ఉన్నప్పుడు సంఖ్యలు అలాగే సేవకురాలు అక్క కొరకు కూడా మనం చేయాలి. అలాగే సంఘంలో ఎవరికి సమస్యలు ఉన్నా, ఒకరోజు మా అత్తగారికి ఏమైందంటే బాగలేదు, అసలుకి పక్షవాతం వచ్చేసింది, ఇంకేమాత్రం మంచం మీద పడలే అనుకున్నారు. మేము ఒక రాత్రంతా ఆమె కొరకు ప్రార్థన చేసాం. మా మామనాడు ఇంకేమాత్రం ఏం బ్రతకదు అన్నాడు. కానీ మేమందరం కలిసి ఆ రెండు కుటుంబం, మూడు కుటుంబాలు, మూడు ఫ్యామిలీలు ప్రార్థన చేసాం. మూడు ఫ్యామిలీ ఇంటి అంతా రాత్రి అంతా ప్రార్థన చేసాం. ఆమె ఒక్కొక్కరికే ప్రార్థన చేసాం. ఎప్పుడైతే ప్రార్థన చేసామో ఇంకా లేవదు అనుకున్న సంవత్సరాలు దేవుడు మరలా లేపి కొన్ని సంవత్సరాలు ఆయుష్ ఇచ్చాడు మా అత్తకి. ఏంది, ఏ ప్రార్థన ఇది? అందరూ కలిసి ప్రార్థన చేసాం, అవునా కదా? అంటే ప్రార్థనలో ఎటువంటి అసాధ్యమైన కార్యాలు కూడా దేవుడు చేస్తాడు. జరిగిన కార్యాలు మేము అనుభవించి చెప్తున్నాం ఈ మాట. మూడవది, ఆ ప్రార్థనలో ఏంటంటే సంఘం కలిసి ప్రార్థన చేయాలి. కొన్నిసార్లు సమస్యలు తీరకపోతే సంఘంలో అందరితో కలిపి ఆ సమస్య కొరకు ఏం చేయాలా? ప్రార్థన చేయాలి. మూడవది. నాలుగవది మనం ఏం చూస్తున్నామంటే ఏం చెప్పండి? ప్రార్థన మనకు ఆ విజ్ఞాపన మనకు ఏదైతే చింత కలగజేస్తుందో, ఏదైతే కృంగుదల కలగజేస్తుందో ఆ నిరుత్సాహాన్ని తొలగిపోవడకు మనల్ని చింత తొలగించేది ఏంటంటే, మనకు సమాధానం తీసుకొచ్చేది ఏంటంటే ప్రార్థన. ఇది నాలుగవది. ఐదవది ఏం తీసుకొస్తుందంటే మీకు ఏది, నా మాటలు మీ యందు ఉన్న యెడల మీకు ఏది ఇష్టమో అది అడగమంటుండే యేసు ప్రభువే చెప్పాడు. ఐదవది. ఆరవది ఏం చూపుతుందంటే ప్రార్థన ద్వారా ఏం జరుగుతుంది చెప్పండి? ప్రార్థన స్తుతి ఉండాలి. ప్రార్థనలో ఏముండాలి చెప్పండి? పౌలు సీలలు గాయాలతో ఉన్నారు, దెబ్బలతో ఉన్నారు, అయినా వారు ఏం చేశారు? ప్రార్థనలో స్తుతితో ప్రార్థన చేశారు. దేవుడు అద్భుత కార్యం వారికి జరిగించాడు. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేద్దాం. చివరిగా ప్రభువా, మాకు ఇటువంటి ప్రార్థన మాకు దయచేయి నాయన, మాకు ఇటువంటి ప్రార్థన మాకు ఇవ్వండి తండ్రి అని మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, పట్టుదల కలిగిన ప్రార్థన, విజయవంతమైన ప్రార్థన మాకందరికీ దయచేయండి నాయన. ప్రార్థనలో మేము విజయం పొందుకోవాలి ప్రభా, ప్రార్థనలో మేము విడుదల పొందుకోవాలి ప్రభా, ప్రార్థనలో మా సంఖ్యలన్నీ తెగిపోవాలి ప్రభా, ప్రార్థనలో ప్రతి బంధకాలు తెగిపోవాలయ్యా, ప్రతి చింత తొలగిపోవాలి నాయన. మాకు అటువంటి ప్రార్థనాత్మతో అభిషేకించి నా తండ్రి మాకు ప్రార్థన నేర్పించమని ప్రార్థిస్తున్నాం. ఘనకార్యం జరిగించి వాక్యంలోకి అయ్యా విత్తబడిన ప్రతి ఒక్కరి హృదయాల్లో ఈ వాక్యం నాటి ఫలింపు దయచేసి మహిమ పొందుకోమని యేసుక్రీస్తు నామములో అడిగి పొందుకున్నాము తండ్రి, ఆమేన్.
యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున సమస్తమా సన్నుతించుము, నా